మసీదు నందున మా ప్రియతమ నాయకుడు kakani govardhan reddy గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఎనభై ఆరు రోజులు జైల్లో పెట్టిన జైలు పెట్టారు. మొన్న విడుదలైన సందర్భంగా ఈరోజు మేము ముత్తుకూరు మసీదులో ముస్లిమ్స్ అందరం కలిసి ఈరోజు allah తో ప్రార్థన చేయడం జరిగింది. allah allah తో దువా చేయడం జరిగింది. మా kakani govardhan reddy గారికి మంచి allah ఆశీస్సులు ఉండాలని చెప్పి దువా చేయడం జరిగింది. ఈ మా మా మండల కన్వీనర్ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం మా ముస్లిం సోదరులు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే allah ఆశీస్సులు ఎప్పుడు మా kakani govardhan reddy గారికి ఉండాలని చెప్పి allah తో దువా చేయడం జరిగింది. అలాగే మా ముస్లిమ్స్లకి ఎంతో చాలా సహాయం చేయడం కూడా జరిగింది. ఎలాగంటే ముత్తుకూరు శ్మశానం కూడా ఏంటంటే ఎంతో అడవిలాగా ఉండింది. ఆ శ్మశానాన్ని మా kakani govardhan reddy గారి మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారి సహకారంతో తీసుకెళ్ళడం జరిగింది. మా గో గోవర్ధన్ అన్న గారు ఏంటంటే వెంటనే దాన్ని పహారీ గోడకి శాంక్షన్ చేసి ఎలా అడవిలాగా ఉన్న శ్మశానాన్ని ఏంటంటే పార్క్ లాగా తీర్చిదిద్దిన ఘనత మా kakani govardhan reddy గారికి చెందుతుంది. అలాగే ఏంటంటే కరోనా కష్టకాలంలో కూడా ఎంతో మంది ఇబ్బంది పడే టైంలో కూడా ముత్తుకూరికి ఆ కూరగాయలు కానీ, రైస్ కానీ, నూనె కానీ వంట వస్తువులు ఇవ్వడం జరిగింది. ఆ టైంలో ముస్లిమ్స్ ఎంతో పవిత్రమైన రంజాన్ నెల కూడా రావడం జరిగింది. ఆ టైంలో కూడా ఏంటంటే మా ముస్లిమ్స్ అందరి పండగ దృష్టిలో పెట్టుకొని మా నాయకుడు మా kakani govardhan reddy గారు ఏంటంటే ముస్లిమ్స్ అందరికీ కాకాని తోఫా ఇచ్చి ప్రతి కుటుంబం ప్రతి కుటుంబం కూడా సంతోషంగా పండగ చేసుకునే దానికి కూడా చేయడం జరిగింది. అలాంటి నాయకుల్ని మేమందరం కలిసికట్టుగా రాబోయే రోజుల్లో భారీ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మా అందరిది అని చెప్పి మేమందరం కలిసికట్టుగా ఉండి kakani govardhan reddy గారిని గెలిపించుకునేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి kakani govardhan reddy గారి నాయకత్వం.